హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel S H Telugu Talks. Please do like, share and subscribe to my channel. Vahana Mitra పథకానికి సంబంధించి తాజా సమాచారంతో మీ ముందుకు వచ్చాను. నిన్నటి నుండి రాష్ట్రంలో vahana mitra పథకానికి కొత్త దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. అయితే చాలామందికి ఈ పథకం గురించి పూర్తి సమాచారం ఇప్పటికీ తెలియదు. అలాగే చాలా సందేహాలు కూడా ఉన్నాయి. నేను ఈ పథకానికి సంబంధించి పూర్తి సమాచారం గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తి పూర్తిగా చూసి సందేహాలు ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. vahana mitra పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయం ఉంటుంది. కొత్త అప్లికేషన్ స్వీకరణ నిన్న పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి రేపు పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. కావాల్సిన documents Aadhaar card, rice card, driving driving licence, వాహనం యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేటు, లబ్ధిదారుని యొక్క బ్యాంక్ పాస్బుక్. ఈ జెరాక్స్ను ఒక సెట్ సచివాలయంలో సమర్పించవలెను. ఆధార్ లింక్ అయిన మొబైల్కు ఓటీపీ లేదా బయోమెట్రిక్ వేయవలసి ఉంటుంది. ముఖ్య గమనిక, దరఖాస్తునికి తప్పనిసరిగా ఎన్పిసిఐ లింకు కలిగి ఉండాలి. రెండవ ప్రశ్న, vahana mitra స్కీమ్ రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి వారు అర్హులు అంటే ఆటో రిక్షా డ్రైవర్లు, మోటార్ క్యాబ్ డ్రైవర్లు, మ్యాక్సీ క్యాబ్. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ నుండి ఎలా ఉంటుంది అంటే విలేజ్ వార్డ్ సెక్రటరీలో వద్ద అప్లై చేసుకోవాలి. అవసరమైన డాక్యుమెంట్స్ సమర్పించి వెరిఫికేషన్ తర్వాత లబ్ధిదారుల జాబితా ప్రకటి. Ap Vahana Mitra Scheme రెండు వేల ఇరవై ఐదులో తరచుగా అడిగే ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఏపీ ఆటో రిక్షా డ్రైవర్స్ పదహైదు వేల రూపాయల స్కీమ్స్ అంటే ఏమిటి? దీనికి ఆన్సర్ వచ్చి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న Vahana Mitra scheme. Auto, taxi, maxi cab డ్రైవర్లకు ప్రతి సంవత్సరం పదహైదు రూపాయల సాయం ఇస్తుంది. నాలుగవ ప్రశ్న, దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అంటే Aadhaar card, driving licence, vehicle R C, bank passbook, ration card, vehicle insurance తప్పనిసరిగా అవసరం ఉంటుంది. ఐదవ ప్రశ్న, రిజిస్ట్రేషన్ లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, అంటే రేపే last date. Final verification date ఎప్పుడు అంటే ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఫీల్డ్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఏడవ ప్రశ్న, ఫైనల్ లిస్ట్ ఎప్పుడు అంటే ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఫైనల్ లిస్ట్ అనేది ప్రకటిస్తారు. డిస్బర్స్మెంట్ డేట్ ఎప్పుడు అంటే అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున లబ్ధిదారులు బ్యాంకు ఖాతాలో డబ్బు జమ అవుతాయి. తొమ్మిదవ ప్రశ్న, డబ్బు ఎలా వస్తుంది? డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుంది. పదవ ప్రశ్న, ఇయర్లీనా లేక వన్ టైమ్నా అంటే ఇది ఇయర్లీ స్కీము, ప్రతి సంవత్సరం పదహైదు వేల సాయం వస్తుంది. పదకొండవ ప్రశ్నకు వస్తే ఈకేవైసీ అప్లికేషన్ పాత యజమాని పేరు వస్తే అంటే పాత యజమాని వివరాలతో ఈకేవైసీ పూర్తి చేయకూడదు. ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తర్వాత యాజమాన్యం మారితే వెహికల్ సోల్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. కొత్త యజమాని కొత్త అప్లికేషన్ వేయాలి. పన్నెండవ ప్రశ్నకు వస్తే, లబ్ధిదారుడు మరణించినప్పుడు నామినీకి ప్రయోజనం వస్తుందా అంటే డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ కాదు, కానీ ఆర్సీ నామినీ పేరుతో లీగల్గా ఉంటే కొత్త అప్లికేషన్ వేయవచ్చు. పదమూడవ ప్రశ్న, పాత వాహనం అమ్మేసి కొత్త వాహనం కొంటే కొత్త అప్లికేషన్ ఫారం సచివాలయంలో సబ్మిట్ చేయాలి. సరైన డాక్యుమెంట్స్ అటాచ్ చేయాలి. పద్నాలుగవ ప్రశ్న, కొత్త అప్లికేషన్ ఎవరి లాగిన్ ద్వారా చేయాలి అంటే గ్రామీణ ప్రాంతాల్లో అయితే డిజిటల్ అసిస్టెంట్ ద్వారా, పట్టణ ప్రాంతాల్లో అయితే వార్డు సెక్రటరీ ద్వారా మాత్రమే లాగిన్ చేయాలి. పదహైదవ ప్రశ్న, రెండు వేల ఇరవై మూడు రికార్డ్స్ ఆధారంగా కొత్త అప్లికేషన్ అవసరమా అంటే ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు యాజమాన్యం మారకపోతే కొత్త అప్లికేషన్ అనేది అవసరం ఉండదు. పదహారవ ప్రశ్నకు వస్తే, పాత వాహనం డాక్యుమెంట్స్ ఎక్స్పైర్ అయితే అంగీకరించరు. ఆర్సీ, ఫిట్నెస్, ఇన్సూరెన్స్ రీన్యూ చేసి సబ్మిట్ చేయాలి. పదిహేడవ ప్రశ్న, కుల ఆదాయం సర్టిఫికేట్స్ తప్పనిసరి అంటే అవసరం లేదు. పద్దెనిమిదవ ప్రశ్న, ఆర్సీ భార్య పేరుతో, డిఎల్ భర్త పేరుతో ఉంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వేరైనా ఆధార్ ద్వారా రక్త సంబంధం సూచించి అప్లై చేసుకోవచ్చు. పంతొమ్మిదవ ప్రశ్న, ఎలక్ట్రిక్ వెహికల్స్ ఓనర్స్ ఎలిజిబుల్ ఏనా అంటే three wheels battery auto autos మాత్రమే అర్హులు. ఇతర e rickshaw, e carts, goods vehicles eligible అనేది కాదు. ఇరవైవ ప్రశ్న, ఎక్స్పైర్ డాక్యుమెంట్స్తో ఈకేవైసీ చేయవచ్చా అంటే ముందుగా డాక్యుమెంట్స్ రీన్యూ చేసి తర్వాత ఈకేవైసీ చేయాలి. ఇరవై ఒకటవ ప్రశ్న, కండెమ్డ్ వాహనాలకు ప్రయోజనం వస్తుందా అంటే కాదు, ఫిట్నెస్ ఉన్న వాహనాలకు మాత్రమే ఎలిజిబుల్ అవుతుంది. ఇరవై రెండవ ప్రశ్న, రైస్ ట్రక్స్ ఓనర్స్ ఎలిజిబుల్నా అంటే వాళ్ళు ఎలిజి అర్హులు అనేవాళ్ళు కాదు. ఇరవై మూడవ ప్రశ్న, అదర్ స్టేట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే ఏపీ అడ్రస్ ఉన్న డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న మాత్రమే ఎలిజిబుల్ అవుతుంది. ఆర్సీ కూతురు పేరుతో, డిఎల్ తండ్రి పేరుతో ఉంటే ఆర్సీ హోల్డర్ కూతురు పేరుతో అప్లై చేయాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వేరైనా రక్త సంబంధం అంటే తండ్రి, తండ్రి సోదరులు ఉంటేనే సాయం వస్తుంది. Thank you.